ఆంధ్రప్రదేశ్కు జరిగిన అన్యాయంపై పార్లమెంట్లో ఎవరు ఆడాల్సిన ఆట వారు ఆడుతున్నారు. లోలోపల ఇన్ని రాజకీయ పరిచయాలు, రాజకీయ ఎత్తుగడలు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీలు పార్లమెంట్లో వారి నిరసనలు మాత్రం తెలియజేస్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించిన కర్నూలు ఎంపీ బుట్టా రేణుక, అరకు ఎంపీ కొత్తపల్లి గీత మాత్రం పార్లమెంట్లో మూకీ డ్రామాకు పరిమితమయ్యారు. ఏపీకి జరిగిన అన్యాయంపై అధికార ప్రతిపక్షాల ఎంపీలు నిలదీస్తున్నప్పుడు వారికి ఓట్లు వేసి గెలిపించిన ప్రజల కోసం ఏదో ఒక పార్టీ తరపున కేంద్రాన్ని నిలదీయాల్సిన బాధ్యత వీరిపై ఉంది. అయితే గతంలో పలు సమస్యలపై పార్లమెంట్లో గలమెత్తిన వీరిద్దరూ ఇప్పుడు బడ్జెట్ విషయంలో మాత్రం అసలు మాట్లాడటం లేదు. ఇందుకు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సాక్షి కథనంలో పేర్కొంది. ఫిరాయించిన ఎంపీలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ ఇప్పటికే రాష్ట్రపతికి, లోక్సభ స్పీకర్కు వైసీపీ ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో ఫిరాయించిన ఎంపీలు టీడీపీ ఎంపీలతో కలిసి నిరసన తెలియజేస్తూ కనిపిస్తే అనర్హత వేటు వేసే అవకాశం ఉందనే భయంతోనే గీతా, బుట్టా రేణుక ఏమీ మాట్లాడలేకపోతున్నారని సాక్షి పేర్కొంది. నిజమే, అమరావతిలో చంద్రబాబు సమక్షంలో నిర్వహించిన టీడీపీ ఎంపీల సమావేశానికి హాజరైన బుట్టా రేణుక లోక్సభలో మాత్రం సైలెంట్ గా ఉందండోయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.